నమస్కారం. Filmnagar Bhogatta ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. తిరుచిలోని సంజీవికి చెందిన ఆటో డ్రైవర్ గుణశేఖరన్ను ట్రాన్స్జెండర్ల ముఠా సినిమా పద్ధతిలో కొట్టి చంపింది. ఈ సంఘటనకు అతని భార్య తలుపు వద్ద కాపలాగా నిల్చుంది. ఇది చాలా చర్చనీయాంశమైంది. అంతకుముందు ఆత్మహత్యకు పాల్పడిన అతని తల్లి, భార్య సహా ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుచి సంజీవి నగర్కు చెందిన సుందరం, కామాక్షి దంపతుల కుమారుడు గుణ వయసు ముప్పై నాలుగేళ్లు. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య సులోచన ముప్పై ఒకటేళ్లు. వీరికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. గుణశేఖరన్ తండ్రి సుందరం చనిపోయాడు. గుణశేఖరన్ తల్లి కామాక్షి తన కుమారుడి కుటుంబంతో కలిసి అదే ఇంట్లో నివసించేవారు. గుణశేఖర్ మద్యానికి బానిసయ్యాడు. ఇది కాకుండా అతను గంజాయికి కూడా బానిసయ్యాడు. రోజూ మద్యం తాగి వచ్చి భార్య, తల్లితో గొడవ పడేవాడు. ఎప్పటిలాగే పంతొమ్మిదవ తేదీ రాత్రి మద్యం సేవించి ఇంటికి వచ్చిన గుణశేఖరన్ సులోచన, కామాక్షితో వాగ్వాదానికి దిగాడు. అనంతరం ఇంటి లోపలికి వెళ్లి పడుకున్నాడు. కామాక్షి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్టు ఫోర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు అక్కడికి వెళ్లి గుణశేఖరన్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం తిరుచి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు ఆత్మహత్యగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇంతలో గుణశేఖరన్ పోస్టుమార్టం రిపోర్టు బయటకు వచ్చింది. హత్యకు గురైనట్టు పోలీసుల నివేదికలో వెల్లడైంది. దీంతో పోలీసులు సీరియస్గా విచారణ చేపట్టారు. సంఘటన జరిగిన రోజు రాత్రి గుణశేఖరన్ మద్యం తాగి ఇంటికి వచ్చి వాగ్వాదం తర్వాత నిద్రకు ఉపక్రమించాడు. అనంతరం గుణశేఖరన్ ఇంటికి ఉత్తర తారణల్లూరుకు చెందిన కామాక్షి బంధువులు పంతొమ్మిదేళ్ల విక్కీ అలియాస్ లితన్యశ్రీ, ఏపీ రోడ్డు నాగసుందరంలోని పంతొమ్మిదేళ్ల కుబేంద్రన్ అలియాస్ దిబుయా, పిల్లియార్ కోవిల్ వీధికి చెందిన నలభై ఎనిమిదేళ్ల విజయ్ కుమార్ కూడా వచ్చారు. ఇంట్లోకి వెళ్లిన తర్వాత కుబేంద్రన్ ఖాళీ సిరంజి ద్వారా నిద్రిస్తున్న గుణశేఖరన్ శరీరంలోకి గాలిని ఇంజెక్ట్ చేశాడు. అనంతరం అక్కడే ఉన్న విజయకుమార్, విక్కీలు గుణశేఖరన్ను దుపట్టాతో గొంతు నులిమి హత్య చేశారు. ఇంతలో ఇంట్లో ఉన్న కామాక్షి, సులోచన ఇంట్లోంచి బయటకు వచ్చి ఎవరైనా చూస్తున్నారా అని కాపలాగా ఉన్నారు. ఆపై వారు కలిసి గుణశేఖరన్ మృతదేహానికి ఉరివేసి ఆత్మహత్య చేసుకున్నట్టు నటించారు. అయితే పోస్టుమార్టం రిపోర్టులో అది ఆత్మహత్య కాదని హత్య అని తేలింది. అనంతరం ఆత్మహత్య కేసును హత్య కేసుగా మార్చిన తల్లి కామాక్షి, భార్య సులోచన, విక్కీ, కుబేంద్రన్, విజయకుమార్ అనే ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఇందులో గుణశేఖరన్ తాను తాగి వచ్చి తరచూ ఇంట్లో గొడవలు పడేవాడని, దీంతో విసిగిపోయిన కుటుంబ సభ్యులు తనను చంపేశారని పోలీసులకు సంచలన వాంగ్మూలం ఇచ్చాడు. అరెస్టు చేసిన ఐదుగురిని పోలీసులు తిరుచి కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలించారు. ఈ కేసులో అరెస్టైన విక్కీ, కుబేంద్రన్లు ట్రాన్స్జెండర్లు.